నమస్కారం, నా పేరు అరుణ. సంభాషణ సంస్కృతం వార్తావాహిని ద్వారా, న్యూస్ ఛానల్ ద్వారా నేను నా యొక్క అభిప్రాయాన్ని తెలపాలనుకుంటున్నాను. సంస్కృత భాషపై దుష్ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. కమ్యూనిస్టు వాళ్ళు మన సంస్కృతం భాష గురించి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. భారతీయులకు మూలమైనది సంస్కృత భాష. వ్యతిరేకించడం భారతీయ స్వభావాన్ని వ్యతిరేకించినట్లే. భారతదేశపు విజ్ఞాన సంపదకు మూలంగా నిలిచిన భాషలు సంస్కృతము, తెలుగు, హిందీ, ఆంగ్ల భాషలు. ప్రతి భాషకి దాని వంతు గౌరవం ఉంటుంది. స స్వరాజ్యే పూజ్యతే తెలుగు, తెలుగు మన రాష్ట్ర గర్వం. స్వదేశే పూజ్యతే హిందీ, హిందీ మన దేశ భాష. స్వ స్వజాగే పూజ్యతే ఆంగ్లం, ఆంగ్లము ప్రపంచ వేదికలపై ప్రపంచ వేదికలపై అంటే మన ఆంగ్లాన్ని నేర్చుకున్నట్టయితే విదేశాల్లో జాబు వస్తూ ఉంది అనే ఉద్దేశంతో ఆంగ్లాన్ని నేర్చుకుంటూ ఉన్నారు. సర్వత్రా పూజ్యతే సంస్కృతం, సంస్కృతం మన సంస్కృతి, తత్వం, శాస్త్ర విజ్ఞానానికి మూలమైన భాష. అయితే ఈ గొప్ప భాషకు ప్రభుత్వ విద్యా వ్యవస్థలో ప్రవేశపెట్టేందుకు ప్రయత్నించినప్పుడు కొందరు కమ్యూనిస్టు తెలుగు వర్గాలు ప్రతిఘటనకు దిగడం విచారకరం. ఈ సంస్కృత భాష బ్రాహ్మణుల భాష అని, బీజేపీ భాష అని, మందిరపు భాష అని, ఇది పూజలకే పరిమితమని సంస్కృతాన్ని తక్కువ చేయడం ఆ అజ్ఞానానికి మూలం. ఆ కొంతమంది అజ్ఞానులు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. తెలుగు, హిందీ, ఉర్దూ, అరబిక్, ఇంగ్లీష్ అన్ని భాషలకు ప్రభుత్వము పాఠశాలలో, ఇంటర్మీడియట్, డిగ్రీ కళాశాలలో బోధించబడుతున్నాయి. అయితే సంస్కృతం మాత్రం ఎందుకు ఎందుకు బోధించబడట్లేదు? సంస్కృతము గురు శిష్యులకు ఇది అన్యాయం కదా. మన సంస్కృతి భాష గురు శిష్య సంఘ సంఘం మన సంస్కృత భాష గురు శిష్య సంఘం విన్న విన్నపంతో ప్రభుత్వము స్పందించి సంస్కృతాన్ని ఐచ్ఛిక భాషగా ప్రవేశపెట్టేందుకు జీవో ఇచ్చింది. అయితే కొంతమంది ఈ జీవోలో ముస్లింలు, హిందీ అభిమానులు, ఇంగ్లీష్ వర్గాలు కూడా ఈ మద్దతును పలికారు. కానీ కొంత తెలుగు ప్రజలలో కూడా, తెలుగు వాళ్ళు కూడా అంటే తెలుగు ప్రజలలో కూడా డెబ్బై శాతం మంది సంస్కృత బోధనకు అంగీకరించారు. కానీ పది శాతం మంది కమ్యూనిస్టు వాదులు సంస్కృతాన్ని వ్యతిరేకించి మాట్లాడుతూ ఉన్నారు, అసత్య ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది భాషల మధ్య చిచ్చు పెట్టే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మన తులసక్క ఆ తులసక్క ఏమని అంటుందంటే ఆ తెలుగుని బొందబెట్టారు అనే మాటలు తీసుకొచ్చింది. మరి ఎక్కడ బొందబెట్టారో తెలియదు. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో మొత్తం తెలుగు తెలుగు మీడియంనే తీసేశారు. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు సంస్కృత భాషను తీసుకొచ్చినప్పుడు, సంస్కృత భాష అనే టాపిక్ ని తీసుకొచ్చినప్పుడు ఆ తను సంస్కృతాన్ని ముందుకు రానియకుండా, అంటే మన ముందు పూర్వీకుల నుంచి వచ్చినటువంటి సంస్కృతాన్ని తను బొందబెడుతున్నట్టే కదా తను మాట్లాడుతున్న మాటల్లో. ఇక్కడ సంస్కృతాన్ని మనము ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నాము. మన సంస్కృతి అనేది సంస్కృతం నుండే వచ్చింది కనుక ఈ తెలుగు తెలుగుని మేము వద్దు అనట్లేదు. ఎవరికి ఇష్టమైతే వాళ్ళు ఆ సబ్జెక్ట్ని తీసుకుంటున్నారు. హిందీకి సంబంధించిన వాళ్ళు హిందీ సబ్జెక్ట్ని, అంటే ఇప్పుడు కొన్ని దే కొన్ని వేరే ఇతర దేశాల నుండి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళకి ఇతర భాషలు అర్థం కానప్పుడు వాళ్ళు హిందీ తీసుకుంటున్నారు. అదేవిధంగా సంస్కృతం ఇష్టమైన వాళ్ళు కూడా సంస్కృతాన్ని తీసుకుంటున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే తెలుగు నేర్చుకున్న వాళ్ళు ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి ట్రాన్స్ఫర్ అయినప్పుడు వాళ్ళు ఏ భాష నేర్చుకోవాలి అంటే వాళ్ళు తెలుగు నేర్చుకోలేరు కదా. వాళ్ళకి కావాల్సిన అన్ని భాషలకు అనుకూలమైనటువంటి సంస్కృత భాష, వాళ్ళు సంస్కృతం నేర్చుకోవాలి అనుకుంటున్నారు కనుక సంస్కృతం తీసుకోవాలి, వాళ్ళ ఇష్టం అది. అంతేగాని మీరు తెలుగే తీసుకోవాలి అని చెప్పి వాళ్ళపైన రుద్దడం మాత్రం చాలా తప్పు. ఇక్కడ తులసక్క మాట్లాడినటువంటి మాటలు, తను తెలుగుని బొందబెడుతున్నారు అనే మాట చాలా ఇబ్బందికరంగా అనిపించింది. కొంతమంది ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళు ఏమంటున్నారంటే తెలుగు నేర్చుకోవడం, తెలుగు భాషను మేము నేర్చుకొని మా మా ప్లేస్కి వెళ్ళినప్పుడు, అంటే యూపీకి కానీ ఇతర ఇతర ప్లేస్లకు వెళ్ళినప్పుడు కానీ మాకు తెలుగు ఏ విధంగా యూజ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒక భాష ఇతర భాషలను వ్యతిరేకించదు. సంస్కృత భాషను విద్యారంగంలో ప్రవేశపెట్టమంటే సంస్కృత భాషను విద్యారంగంలో ప్రవేశపెట్టడం అంటే మన భారత్ మన భారతీయతను విద్యార్థులకు పరిచయం చేయడమే. ఇది దుష్ దుష్టశక్తులకు భయమేమిటో మరి. సంస్కృతం ద్వారా వచ్చిన విజ్ఞాన శక్తి, సంస్కృత ద్వారా సంస్కృతం ద్వారా వచ్చిన విజ్ఞాన శక్తి. ఇక్కడ కొన్ని ప్రైవేట్ రంగాలలో సంస్కృత భాషను పెట్టారు. అయితే ప్రైవేట్ స్కూళ్ళలో సంస్కృతాన్ని పెట్టారు. కానీ గవర్నమెంట్ మాత్రం గవర్నమెంట్లో మాత్రం సంస్కృతం అనేది లేదు. సంస్కృతము నేర్చుకున్నప్పుడు పిల్లల్లో మంచి జ్ఞాపకశక్తి వస్తుందని చెప్పి ప్రతి డాక్టర్ కూడా చెప్తున్నాడు. డాక్టర్లు కూడా సంస్కృతాన్ని నేర్చుకోవాలని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. మరి ఈ విషయము మన తులసక్కకు తెలియదేమో. సంస్కృతము భారతీయ విద్యాభవన్ అనేటటువంటి అన్ని స్కూళ్ళల్లో ఉంది. మరి గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎందుకు ఉండకూడదు అనేదే మా యొక్క మా యొక్క అభిప్రాయం. ప్రతి గవర్నమెంట్ స్కూల్లో సంస్కృతాన్ని ఉంచాలి. అదేవిధంగా మోడీ గురించి మాట్లాడారు. మోడీ గురించి ఆమెకి ఏం తెలుసని, ఆమె మోడీ కాలి గోటికి కూడా సరిపోదు అట్లాంటి మాటలు మాట్లాడింది. ఆమె మాట్లాడినటువంటి మాటలు మన్ కీ బాత్ అనే ఒక పదాన్ని తీసుకొచ్చాడు మోడీ గారు. అందరినీ ఒక దగ్గ ఒక దగ్గర సమ్మేళనం చేసి సంస్కృతంలో మాట్లాడుకోండి అని చెప్పేసి ఒక మోడీ గారు తీసుకొచ్చినటువంటి ఆలోచన అది. అంతేగాని బీజేపీ బా బీజేపీ సంస్కృతము, బీజేపీకి సంబంధించింది సంస్కృతం అని ప్రచారం చేసింది మన తులసక్క. మరి తులసి అనే పదము సంస్కృతం నుండే వచ్చింది అనేది ఆమెకు తెలియదేమో. భాషలను రాజకీయం చేయకండి. ఎందుకంటే విద్యార్థులకు అవకాశం ఇవ్వండి. వాళ్ళు ఏం తీసుకోవాలనుకుంటున్నారు, ఏ సబ్జెక్ట్ తీసుకోవాలనుకుంటున్నారు, హిందీయా, ఇంగ్లీషా లేదా సంస్కృతమా, అది వాళ్ళకే వదిలేయండి. అంతేగాని దీన్ని రాజకీయం చేయకండి. నమస్కారం. ప్రభుత్వ పాఠశాలల్లో సంస్కృతాన్ని ప్రవేశపెట్టాలి అని మన అందరూ మనం అందరం కోరుతున్నాము. ఎందుకోసము అంటే ఇప్పుడు భాగవతం కానీ, భారతం కానీ, రామాయణం కానీ ఏది కూడా పిల్లలకి సరిగా తెలియదు. కనీసము పిల్లలకి మన గురు పౌర్ణమి అని వస్తుంది. గురు పౌర్ణమి అంటే సాయిబాబా జన్మదినము అని అంటారు. కానీ ఇక్కడ వేదవ్యాస మహర్షి యొక్క జన్మదినము అని ఎవరికీ తెలియదు. అంతేకాకుండా ఈ సంస్కృతము లో రాయడం కానీ చదవడం కానీ ఏమీ తెలియదు. అసలు సంస్కృతి గురించే తెలియదు. అట్లాంటిది మనము మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి భాషను మన పిల్లలకి తెలి తెలియాలి అని తప్పుగా ఎవరన్నా అంటున్నారా? ఇది నేర్చుకుంటే వాళ్ళకే మంచిది కదా అనే ఉద్దేశంతో సంస్కృతాన్ని ప్రవేశపెట్టాలి గవర్నమెంట్ స్కూల్లో అనుకుంటున్నాము. తులసి చంద్ గారు ఒకసారి నా మాట వినాల్సిందే. మీరు మేము ప్రభుత్వ కళాశాలలో సంస్కృతిని సంస్కృతాన్ని ఎందుకు పెట్టాలి అంటున్నాము అని అనేది మీకు తెలియాలి. అసలు సంస్కృత భాష ప్రవేశపెట్టాలి ఎందుకు అంటున్నామంటే, భగవద్గీత ఎవరు రచించారు అంటే పిల్లలు ఏమైనా చెప్తున్నారా? వాళ్ళు సాయిబాబా రచించారు అంటున్నారు. అదేవిధంగా గురు పౌర్ణిమ అంటే మన దేశంలో వేదవ్యాస మహర్షి జన్మదినం, కానీ ఏమంటున్నారు? సాయిబాబా యొక్క జన్మదినం అని అంటున్నారు. ఎంత దౌర్భాగ్య స్థితి అండి ఇది. అంటే తులసిచంద్ గారికి ఈ విషయాలు తెలియదు కదా, అందుకే సంస్కృతాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. అన్ని ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో సంస్కృతాన్ని ప్రవేశపెట్టాలి అని అంటున్నాం. అది పిల్లలకి కూడా జ్ఞానోదయం కలుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఉపాధ్యాయులకు కూడా ఒక ఉపాధి అవకాశం లభిస్తుంది. ఇప్పుడు తెలుగు టీచర్స్కి ఏ విధంగా అయితే లభిస్తుందో అదేవిధంగా సంస్కృత టీచర్స్ కూడా లభిస్తుంది. ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనేది మాకు తులసిచంద్ గారి ఆంతర్యం ఏంటో మాకు అర్థం కాలేదు.